ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒక కీలకమైనటువంటి రాజకీయంగా ఆసక్తికరమైన పరిణామం సాగుతుంది. వైఎస్ఆర్సీపీలో ఈరోజు మాజీ మంత్రి శైలజానాథ్ చేరిక ఫిక్స్ అయింది. మాజీ మంత్రి శైలజానాథ్ అనంతపురం జిల్లా singanamala అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండుసార్లు గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లోనే పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీని వీడినప్పుడు కూడా ఆ పార్టీలో కొనసాగారు. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ఏపీసీసీ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. అదే సింగనమలలో సుమారుగా మూడు వేల ఐదు వందల ఓట్లు ఆయన సాధించారు. ఇప్పుడు ఆయన జగన్ గూటికి చేరుతున్నారు. ఈరోజు కండువా కప్పుకుంటున్నారు. అయితే ఆసక్తికరమైనటువంటి వ్యవహారం ఏంటంటే, శైలజానాథ్ వైఎస్ఆర్సీపీలో చేరడానికి సిద్ధమవుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి కొడుకు జేసీ పవన్ రెడ్డిని కలిసి వచ్చారు. చాలా ముఖ్యమైనటువంటి సంకేతం. జేసీ పవన్ రెడ్డి అదే జేసీ కుటుంబం శైలజానాథ్ చాలా సన్నిహితంగా ఉంటారు. ఎందుకంటే తాడిపత్రి, singanamala పక్క పక్క నియోజకవర్గాలు, దాదాపుగా ఒక మండలంలో అయితే కలిసి కొన్ని గ్రామాలు అటు కొన్ని గ్రామాలు ఇటు ఉన్నటువంటి పరిస్థితి. ఇద్దరికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జేసీ దివాకర్ రెడ్డి, శైలజానాథ్ ఒకేసారి క్యాబినెట్లో కూడా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. ఇద్దరికి చాలా చాలా మంచి అనుబంధం ఉంది. అలాంటి శైలజానాథ్ ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడానికి ముందుగా జేసీ పవన్ రెడ్డిని కలిసి వచ్చారు. ఇది ఏం చెప్తుంది? చాలా ముఖ్యమైనటువంటి అంశం. jc family పక్క చూపులు చూస్తోందా? వాస్తవానికి జేసీ పవన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా మంచి స్నేహం ఉంది. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఇద్దరు ప్రత్యర్థి శిబిరాల్లో చేరారు. జేసీ పవన్ రెడ్డి అటు Telugudesam పార్టీలో చేరితే వాళ్ళకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు నిలబెట్టారు. అదే జేసీ పవన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో అనంతపురం నుంచి పోటీ చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి ఓడించారు. సో కాబట్టి అప్పటి నుంచి వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి రాజకీయంగా. అయితే ఇప్పుడు శైలజానాథ్ పవన్ రెడ్డిని కలిసి పవన్ రెడ్డితో మాట్లాడి రావడం, ఆ తర్వాత తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ysrcp కండువా కప్పుకోవడం, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి సంకేతాలు. తాడిపత్రిలో రాజకీయాలు మారబోతున్నాయా అనేటువంటి వ్యవహారం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు తాడిపత్రి మున్సిపల్ ఎన్నికల విషయంలో ఎంత ప్రజాస్వామికంగా వ్యవహరించామో అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి కోర్టుని వీడియోని ఆయన ప్రదర్శించారు. జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే తాడిపత్రి మున్సిపాలిటీని కూడా కాజేసేవాళ్ళు, కానీ ఆయన అలాంటి ప్రయత్నం చేయలేదు అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని కొనియాడినటువంటి వీడియోని నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ప్రదర్శించారు. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది తీరు మీద చాలా అసంతృప్తితో ఉన్నారు, చాలా అసహనంగా కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీపీపీకి సంబంధించినటువంటి ఫ్లై యాష్ విషయంలో జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీజేపీ నేత ఆదినారాయణ రెడ్డికి చంద్రబాబు నాయుడు కొమ్ము కాశారు అనేటువంటి అభిప్రాయం ఉంది. అదే సమయంలో పక్కనే ఉన్నటువంటి బనగానపల్లిలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో ఆయనకి మైనింగ్ విషయంలో తగాదా వచ్చింది. ఇలాంటి అనేక అనేక విభేదాల మధ్య జేసీ ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా జేసీ కుటుంబం మళ్ళీ ysrcp వైపు మళ్ళడానికి ఆస్కారం లేకపోలేదు అనేటువంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ ఊహాగానాలే, ఇవన్నీ వాస్తవం అవుతాయా, ఎప్పటికవుతాయి అనే పూర్తి నిర్దిష్టత అయితే లేదు. కానీ ఇవన్నీ ఒక ఇండికేషన్గా మాత్రం మనం భావించాల్సి ఉంటుంది. ఈ శైలజానాథ్ కూడా రెండు నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి కర్నూలు వెళ్తే ఒక పెళ్లి వేడుకలో జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఆ ఫోటోని బయటకు విడుదల చేశారు. పెళ్లి వేడుకలో కలవడం దేనికి సంకేతం? త్వరలో శైలజానాథ్ కాంగ్రెస్ను వీడి ysrcp వైపు మళ్ళబోతున్నారు అనేటువంటి ఆ రోజు సంకేతాలు ఇచ్చారు. రెండు నెలల తర్వాత ఇప్పుడు శైలజానాథ్ కండువా కప్పుకుంటున్నారు. ఇప్పుడు శైలజానాథ్ జేసీ పవన్ రెడ్డిని కలిసి ఆ ఫోటోని బయటికి విడుదల చేయడం వెనక కలవడం చాలా మంది నాయకులు ఏ పార్టీలో ఉన్నా కలుస్తూ ఉంటారు. కానీ కలిసినట్టుగా ఒక విషయాన్ని, ఒక వ్యవహారాన్ని బయటికి వెల్లడించడం మనం గమనించాల్సినటువంటి విషయం. వెల్లడించడం వెనక రాజకీయంగా ఏవైనా కీలకమైనటువంటి పరిణామాలకి ఆస్కారం ఉందా అనేటువంటి అనుమానాన్ని కలిగిస్తుంది. ఇది వాస్తవ రూపం కూడా దాల్చే అవకాశం లేకపోలేదు. జేసీ కుటుంబం జగన్మోహన్ రెడ్డి చెంత చేరినా మనం పెద్దగా విశేషంగా భావించాల్సి ఉండదు.